వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఫిబ్రవరి 4వ తారీఖు తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్ అయితే చూద్దాం. ఇక ఫిబ్రవరి 4వ తారీఖు ఈ రోజు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడా కూడా వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే లేవు. ఏ జిల్లాకి కూడా పూర్తిగా కూడా వర్ష సూచన అయితే లేదు. ఇక ముఖ్యంగా ఫిబ్రవరి 4వ తారీఖు ఈ రోజు తెలుగు రాష్ట్రాల్లో ఎండల తీవ్రత అత్యధికంగా ఉండే అవకాశం అయితే ఉంది. చాలా చోట్ల 36 నుండి 37 డిగ్రీల వరకు తక్కువ సమయంలోనే ఎక్కువగా ఎండల తీవ్రతను మనం మధ్యాహ్నం సమయంలో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈరోజు దాదాపు 36 నుండి 37 డిగ్రీల వరకు విజయవాడ పరిసర ప్రాంతాలు కానీ, గుంటూరు కానీ, మంగళగిరి, అలాగే వీటితో పాటుగా ప్రత్తిపాడు పరిసర ప్రాంతాలతో పాటుగా సత్తెనపల్లి, పిడుగురాళ్ళ పరిసర ప్రాంతాలు, నరసరావుపేట పరిసర ప్రాంతాలు, పొద్దుటూరు పరిసర ప్రాంతాలు, కర్నూలు పరిసర ప్రాంతాలు, కడప పరిసర ప్రాంతాలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధికమైన ఉష్ణోగ్రతలతో పాటుగా ఎండల తీవ్రత అధికంగా ఉండే అవకాశాలు అయితే ఈరోజు నమోదయ్యే అవకాశాలు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు దాదాపు 32 డిగ్రీల నుండి 35 డిగ్రీల వరకు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకసారి జిల్లాల వారీగా మనం చూసుకుంటే ఈరోజు ముఖ్యంగా కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అలాగే వీటితో పాటుగా అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం జిల్లా, అలాగే కడప జిల్లాతో పాటుగా చిత్తూరు, తిరుపతి జిల్లాలో చాలా చోట్ల 34 డిగ్రీల నుండి 38 డిగ్రీల వరకు అత్యధికమైన ఉష్ణోగ్రతలు నమోదవటానికి అవకాశాలు అయితే ఈరోజు రాయలసీమ ప్రాంతంలో ఉంది. ఇక ముఖ్యంగా నెల్లూరు, ప్రకాశం జిల్లాలో 32 డిగ్రీల నుండి 35 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ముఖ్యంగా గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లా కానీ, కృష్ణా జిల్లా కానీ, ఎన్టీఆర్ జిల్లా కానీ, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాలో 34 డిగ్రీల నుండి 38 డిగ్రీల వరకు మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత అత్యధికంగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఫిబ్రవరి నెలలోనే ఇంత ఎండల తీవ్రత ముఖ్యంగా మనకి ఎండాకాలం ముందుగానే వచ్చిందా అన్నట్లుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయవాడ పరిసర ప్రాంతాలు, గుంటూరు కానీ, కడప కానీ, అలాగే కర్నూలు ప్రాంతంలో మనము చూడటానికి అవకాశాలు అయితే ఈ రోజు అయితే ఉంది. ఇక మరొక పక్కన ముఖ్యంగా అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాల్లో మిగిలిన జిల్లాలతో పోలిస్తే తక్కువగానే, అంటే దాదాపు 30 నుండి 35 డిగ్రీల లోపులోనే ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ఉమ్మడి ఖమ్మం కానీ, నల్గొండ కానీ, కరీంనగర్, హైదరాబాద్ నగరం, అలాగే మహబూబ్ నగర్ జిల్లాల్లో దాదాపు 31 డిగ్రీ నుండి 35 డిగ్రీల వరకు నమోదయ్యే అవకాశం అయితే ఉష్ణోగ్రతలు ఉంది. హైదరాబాద్ నగరంలో మధ్యాహ్నం సమయంలో భారీగా ఎండల తీవ్రత మనం కొన్ని ప్రాంతాల్లో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. హైదరాబాద్ ప్రజలు కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. మరొక పక్కన ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ ఈ ప్రాంతాల్లో కూడా 29 డిగ్రీల నుండి 34 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు ఈరోజు నమోదవడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు వర్ష సూచన ఎక్కడా ఏ జిల్లాకి లేదు. ఎండల తీవ్రత, ఉక్కపోత అధికంగా మధ్యాహ్నం సమయంలో ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే రాత్రి సమయంలో అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో చలి తీవ్రత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా రాత్రి సమయంలో కూడా ఉక్కపోత పెరగటానికి ఈరోజు అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి రానున్న రోజుల్లో ఈ ఎండల తీవ్రత ఇంకాస్త పెరుగుతుంది. వచ్చే 10-15 రోజుల వరకు కూడా తెలుగు రాష్ట్రాలకి ఎలాంటి వర్ష సూచన అయితే లేదు. ఎండల తీవ్రత అయితే ఇంకాస్త పెరగటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా ఈ రోజు తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి clear cut update. Thank you అండి.